దుత్తలూరు మండల తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో నందిపాడు పంచాయతీ బోటికర్లపాడు గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల నుంచి గ్రామంలో నివసిస్తున్నామన్నారు. ఎన్నోసార్లు మాకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా మా గోడు వినిపించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగనన్న ఇళ్ల స్థలాల కేటాయింపులలో కూడా తమను పట్టించుకోలేదన్నారు. గ్రామంలో ప్రభుత్వ భూమి ఉన్నా పేదలైన తమకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా నందిపాడులోని బడా నాయకులకు కేటాయిస్తున్నారని వాపోయారు. ఇకనైనా ప్రభుత్వం గుర్తించి ఇల్లు లేని నిరుపేదలైన బోటికర్లపాడు గ్రామస్తులకు స్థలాలు కేటాయించాలన్నారు. లేకుంటే సీపీఎం ఆధ్వర్యంలో ఆ స్థలాలను తామే పేదలకు పంచుతామని సీపీఎం పార్టీ మండల కార్యదర్శి గుజ్జుల మల్లికార్జున తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయ సిబ్బందికి బోటికర్లపాడు గ్రామస్తులు మెమోరాండం సమర్పించి తమ గోడు విన్నవించారు.
ప్రయత్నంగా ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఒక అర్జీ రూపంలో దాన్ని ఇళ్ల స్థలాలుగా పెట్టాలని చెప్పేసి మేము మా పార్టీ ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి మహిళలను తీసుకొని ఈరోజు అర్జీ రూపంలో ఎంఆర్ఓ గారికి సమర్పిస్తున్నాం. ఇప్పటి ఇప్పటికైనా కూడా ఎంఆర్ఓ గారు దాన్ని పరిశీలించి ఇళ్ళ లేని ఇల్లు లేనటువంటి బొటికెర్లపాడు గ్రామానికి చెందినటువంటి ఇల్లు లేనటువంటి పేదలకు ఇళ్ల స్థలాలుగా మార్చి దాన్ని పట్టాలిచ్చి కాలనీలు కూడా శాంక్షన్ చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా చేస్తారని ఎంఆర్ఓ గారిని మేము ఆశిస్తున్నాం. లేని పక్షంలో దాన్ని సాధించేదాకా దాంట్లో దిగి మేమే దాన్ని పంచే ప్రయత్నం పంచే ఇది కూడా చేస్తాం. ఇక్కడ నిరవధిక ధర్నా కూడా చేపట్టి దాన్ని దాంట్లో దాంట్లో దిగి పంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు గుజ్జుల మల్లికార్జున, దుత్తలూరు మండల సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు దుత్తలూరు మండలంలోని బొట్టికెర్లపాడు అనే గ్రామంలో ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి జగనన్న కాలనీలు పెట్టే సందర్భంలో కూడా పెట్టలేదు. అలాగే ఆ దుత్తలూరుని నందిపాడు నుంచి దుత్తలూరుకు వచ్చే మార్గంలో హైవే పక్కన ఎకరా ప్రభుత్వ భూమి అయితే ఉన్నది. దాన్ని గతంలో ఒక ధనవంతుడు ఆక్రమించుకొని దాన్ని ఫెన్సింగ్ వేసే సందర్భంలో మేము దాన్ని ఆపగలిగినాం. ఆపగలిగి ఆడ బోర్డు కూడా వేయించాము, ఇది ప్రభుత్వ స్థలం అని. ఆ విధంగా అది ఉంది. వీళ్ళకి ఇళ్ల స్థలాలు పెట్టమని గతంలోనే కోరున్నాం, దాన్ని అటు పెట్టున్నారు. అయితే ఈ మధ్య కాలంలో గత పది రోజుల్లో ఒక వైసీపీకి చెందినటువంటి ఆ స్థానిక నాయకుడు ఆయన పేరుతో ఈ ఎకరా పెట్టించుకునే దానికి ప్రయత్నం అయితే చేస్తున్నాడు.
బొటికెళ్ళ గ్రామ ప్రజలం మేమందరము మేము స్థలం కోసం పోరాటం చేస్తున్నాము. రాజకీయ నాయకులు, పెద్దలు అందరూ మా యందు దయించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మేము కూలి పని చేసుకుంటూ మేము జీవనం సాగించుకుంటున్నాము. మేము ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు కాపురం చేస్తున్నాము. కావున మా యందు దయించి ఈ స్థలాలు మాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మేము ఇల్లు స్థలం కోసం వచ్చినాము. ఎన్ని సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు కాడి నుంచి ముప్పై సంవత్సరాల లోపు అయింది ఇక్కడికి వచ్చి. కానీ మాకైతే ఇల్లు లేవు. చాలా ఆర్థిక పరిస్థితులలో మేము ఉన్నాము. మాకు మాత్రం ఇల్లులు కావాలని దయచేసి మేము ఎన్నిసార్లు ఎంఆర్ఓకి రిక్వెస్ట్ చేసినాము, కానీ మమ్మల్ని పట్టించుకోలేదు.
ఆడున్న స్థలం ఎవరికో ఇవ్వాలని చూస్తుండ్రు. మాకైతే ఇవ్వలేదు. మేము ఈ ఇంకా నాలుగైదు సంవత్సరాల నుంచి ఆపిన మాది అట్టే ఆగింది. జగనన్న ఇల్లులు మాత్రం ఇస్తామని చెప్పిండ్రు, కానీ స్థలం చూపిస్తే ఇస్తామంటుండ్రు, కానీ ఆడ స్థలం లేదని చెప్తుండ్రు. కానీ అధికారులు, రాజకీయ నాయకులు అయితే మాత్రం ఎవరైనా కానీ మాకు ఇళ్ల స్థలం ఇవ్వమని మేము వాళ్ళు దయచేసి వాళ్ళని కోరుచున్నాము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.